Chalasani Srinivas గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కోనసీమ వ్యాఖ్యలు మనం చూసాం. అయితే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పవన్ కళ్యాణ్ సినిమాలను మేము ఆపేస్తాము
కోమటిరెడ్డి గారు దయచేసి ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, ఖచ్చితంగా చెప్తున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు సరైనవేనా?
లేదండి, ఇది తీసుకోపోతే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సోదరుల్ని మీ బంధువులందరూ రిక్వెస్ట్ చేసి మీకు హరిహర వీరమల్లు నాలుగు సార్లు మీ దుహం థియేటర్లో వేపిస్తాను నేను, అప్పుడన్నా వ్యాఖ్యలు నాకు తీసుకుంటాను. మీరు ఆ విధంగా అనుకుంటే కోస్తా రాయలసీమ ప్రజల్ని ఎంత దారుణంగా అసభ్యంగా, కళ్యాణ్ బాబు గారు అంత అసభ్యంగా అనలేదు, ఆయన ఆయన అనదాన్ని సంబంధించట్లేదు, కానీ తిడితే అప్పుడు ముక్కు నాలుగు రాయాలి కదా. నేను అడుగుతున్నానండి, అక్కడ మీరు ఆ మాట అన్న తర్వాత మీరే చాలా మాట్లాడారు, ఏపీకి వెళ్ళి నా ఇన్విటేషన్ ఇచ్చి వచ్చారు, మిమ్మల్ని రానివ్వకూడదు, అబ్సల్యూట్ రాంగ్. తెలుగు జాతి ఒకటి, ఆయన మాటలు మాట్లాడిందని నేను ఖండిత, ఆయన రిప్రజెంటేటివ్ అనుకోమాకండి. ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి పదమూడున్నర కోట్ల మందికి రిప్రజెంటేటివ్ కళ్యాణ్ గారు, లేదా కనీసం సమైక్య ఆంధ్ర రిప్రజెంటేటివా? విత్ డ్యూ రెస్పెక్ట్స్, ఒకలాంటి అభ్యుదయవాదికి వాళ్ళ ఉత్తరాది సనాతనవాదికి మారిపోయారు కాబట్టి నేను మాట్లాడుతాను. ఆమెన్ ఆయనతో ఆయన అన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అసలు సమైక్యాంధ్ర ఉద్యమంలో మీరున్నారు కానీ, అంటే ఉద్యమం లేరు కానీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఈయన ఎక్కడున్నారండి? తుప్పు అసలు మీకు తుప్పు తుప్పల్లో చెట్లు ఎక్కడున్నారో నాకు తెలియదు. ఒక్క మనిషి ఏ రోజున మాట్లాడారా? కేసీఆర్ గారు మేము మాట్లాడే ఎగెనిస్ట్గా మేము మాట్లాడాం, మేము దాడులు ఎదుర్కొన్నాం, నిలబడ్డాం. ఆఖరికి ఒక్క మాట మాట్లాడారు కళ్యాణ్ గారు? విగ్రహాల మీద ధ్వంసం జరిగినప్పుడు మార్చి రెండు వేల పదకొండులో నేను వెళ్ళాను, అందరినీ పిలిపించి ఒకే ఒక్కడిని నాతో పాటు ఐదుగురు వెళ్ళి ప్రాణాలు తెగించి అక్కడ కూర్చున్నారు. రాత్రి ఛాలెంజ్ చేస్తున్నా, నిద్రపోయారా మీరందరూ? ఇళ్లలో తలుపులు వేసుకుని వణుకుతున్నారా? ధైర్యం ఉండాలి. నాకు ఆ రోజు వచ్చి ఒకే ఒక్కడు ఆ సపోర్ట్ చేసిన వ్యక్తి టీజీ వెంకటేష్ గారు, దమ్మున్నాడు. ఒక వెయ్యి వంతు వాళ్ళని హేళన చేస్తారు, బొమ్మ రేట్ మేబీ ఏమని తిట్టలేదు మేము. అరే విగ్రహాలు తప్పు అని చెప్పి వెళ్ళి కూర్చున్నాను, నోరు పడిపోయింది, అదే అయిపోయింది అక్కడ. ఆ తర్వాత కేసీఆర్ గారు అంటే మీకు భయమా వినయమా విధేయత నాకు తెలియదండి, దిష్టి గురించి మాట్లాడుతున్నారు మీరు. కేసీఆర్ గారు ఉండగా హుస్సేన్ సాగర్ పక్కన తెలుగు తల్లి విగ్రహం మరియు పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు ఏమైనా తెలంగాణ వద్దని చెప్పాడండి? తెలుగు తల్లిలో కోస్తా తెలంగాణ రాయలసీమ ఆంధ్ర తల్లిలో ఉండొచ్చు, వేరే సంగతి. ప్రవాసాంధ్ర పొట్టి శ్రీరాములు గారు దళితుల కోసం త్యాగం చేశాడు కదా, ఆమరణ దీక్ష చేశాడు కదా, సేవాగ్రామంలో ఉన్న ఉండొచ్చాడు కదా, ప్రజల కోసం జీవితాంతం కష్టపడే దేశ చరిత్రలో ఇద్దరు ముగ్గురు ఆమరణ దీక్ష చేసి చచ్చిపోయిన చరిత్ర ఉంది, పరమతించింది. అందులో ఒక ఆయన కదా, ఆయన విగ్రహాన్ని తీసుకెళ్ళి చెత్త బొట్లో పడేస్తే తెలుగు తల్లి విగ్రహం దాన్ని మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎవరి దిష్టి తగిలింది? నేను నేను ఖచ్చితంగా ఇవాళ నేను తెలంగాణలో ఆ రోజు విద్వేషవాదం చెప్పిన కొంతమంది గురించి మాట్లాడుతున్నాను, బీజేపీ టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు కొంతమంది మాట్లాడారు. ఎక్కడ నీళ్ళు దాకా వచ్చారు మధు యాష్కి గారు గవర్నర్ నీళ్ళు మాట్లాడలేదు ఆయన? అప్పుడు ఏమైపోయారు వీళ్ళందరూ, అందరూ ఏమైపోయారు? కానీ కళ్యాణ్ బాబు గారిని అడిగే హక్కు మాకుంది. తెలంగాణ ఉద్యమకారులుగా కొంతమందికి ఎట్లా ఉంది? కోమటిరెడ్డి గారు ఆయన ఏమన్నాడు? నేను కనుక తెలంగాణలో కనుక పుట్టుంటే అది సరే ఒక సబ్జెక్ట్ వదిలిపెడదాం, నేను ఉద్యమంలో ఉంటే ఆంధ్ర వాళ్ళకి నాయకులకి చుక్కలు చూపించేవాడిని అన్నాడు. మీ బిడ్డగా మాట్లాడండి ఆయన.
ఎంత ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆయన రెచ్చగొట్టడం వేరే సంగతి. తెలంగాణ వాళ్ళు తన్ని తరమేశారు. ఎవడండి తెలంగాణ వాళ్ళు తన్ని తరమేసిన ఆంధ్ర వాళ్ళని అక్కడ రెచ్చగొట్టడానికి వాడుకున్నారు ఆయన. తప్పది, నేను ఖండిస్తున్నాను. ఆయన ఎన్నో విషయాలు మాట్లాడి ఉండొచ్చు, కానీ ఈ విషయం ఏ తెలంగాణ వాళ్ళు తన్ని తరమేశారు, ఎవరికి దిష్టి తగిలింది? మా గోదావరి జిల్లాలకి ఆయన సంబంధం ఉందంటే నేను పుట్టానంటారు. నేను పుట్టాను, పెరిగాను, పాలకొల్లులో అక్కడ చదువుకున్నాను, డిగ్రీ పెట్టుకున్నాను. నా ఓటు హక్కు కూడా అక్కడ మీ ఓటు హక్కు మద్రాసులో ఉన్న హైదరాబాద్లో పెట్టుకున్నా యాభై నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నా ఓటు అక్కడ ఉంది. ప్రతి మున్సిపల్ ఎలక్షన్ కానీ దేనికైనా వెళ్తాను నేను. అక్కడ ఇల్లు ఉంది, నేను ఇల్లు ఉంది నాకు, ఎక్కడ ఉంది గో గోదావరి జిల్లాలో రెండు రెండు ఇళ్ళు ఉన్నాయి. రెండు మూడు ఇల్లు అంటే మామూలు చెప్తాను, మా నాన్నగారి తాతగారిది కూడా ఇల్లు ఉన్నాయి. మేము ఉంచుకున్నాం, మాకు ఆ ప్రేమ ఉంది మాకు. ఇవాళ నీటి పారుదల గురించి ఏం మాట్లాడారు? ఇవాళ బాగా అక్కడ గ్యాసు తరలించిపోతే గో మన హక్కు ఉంది కదా, ఎందుకు మాట్లాడట్లేదు? గుజరాతీ వ్యాపారులు దగ్గరికి మీరు సపోర్ట్లు చేసుకుంటూ కూర్చున్నారా? దిష్టి తగిలింది, మీ రాజకీయ నాయకులు దిష్టి తగిలింది గోదావరి జిల్లాలకు అంటున్నా నేను. ఏమి ఇచ్చారు గోదావరి జిల్లాలకు గత యాభై సంవత్సరాల నుంచి అడుగుతున్నా. గోదావరి జిల్లాలకి ఏ పరిశ్రమ వచ్చిందో, డెల్టా పరిశ్రమ మూతపడిపోయింది, ఆంధ్రప్రదేశ్ మూతపడిపోయే సిచ్యువేషన్ ఉంది. ఆ నాగార్జున ఫెర్టిలైజర్స్ వాళ్ళు ఎవడో ఎత్తుకుపోయారు. ఏం చేశారు గోదావరి జిల్లాలకి? మాకు మాకు ఇన్స్టిట్యూట్ పెట్టమని బయట సరే ఏదన్నా మానికల్లో దెబ్బలాడితే అనేటువంటి మొహమే పడేశారు. నీటి పారుదల విషయంలో అన్యాయం జరుగుతుంటే మాట్లాడట్లేదు. మాకు పొల్యూషన్ సహా మొత్తం అంత ఇబ్బందులు వస్తుంది. దాని గురించి మా దిష్టి ఎవరు తెలియదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దిష్టి తెలియదు మీ రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ వాళ్ళ దిష్టి కాదు. తెలంగాణ వాళ్ళు ప్రాణం అర్పించారు. చరిత్ర తెలియని వాళ్ళు తెలుసుకోండి. సాయిరెడ్డికి, కరీంనగర్ వాళ్ళకి, గుప్తా గారికి, లేకపోతే తెలంగాణ వాళ్ళు ఎందుకు విశాఖ ఆంధ్రులకి ప్రాణాలు అర్పించారు ఆ రోజు. ఇవాళ కేటీఆర్ గారు వచ్చి మాట్లాడుతున్నాడు, వెస్లీ గారు మాట్లాడుతున్నారు, సాంబశివరావు గారు మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు వచ్చి నిలబడ్డాడు విశాఖపట్నం గురించి. నిలబడి అది దమ్ము, అది దిష్టి తగలటం అండి. మీ దిష్టి తగిలింది. వాళ్ళు ఎప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద వ్యతిరేక వ్యాఖ్యలు చేయలేదు. మా తెలుగు బిడ్డలుగా ఆత్మత్యాగంతో సాధించుకున్నాను మాట్లాడిన బిడ్డలు, నా తెలంగాణ బిడ్డలందరూ కూడా, మా అందరు కోస్తా కానీ రాయలసీమ బిడ్డలు కూడా దాని గురించి మాట్లాడి మీ రాజకీయ నాయకులు దిష్టి తగిలింది. మీరేం మాట్లాడుతున్నారు విశాఖపట్నం గురించి? నేను మా సీరియస్ మాట్లాడుతున్నా అండి. నేను సమస్య గురించి మాట్లాడుతున్నా, నేను నిర్మాణాత్మకంగా మాట్లాడుతున్నా. మీరు సవరించుకోండి పద్ధతి. ఎందుకు రెచ్చగొడదు ఎందుకు? కానీ ఒకటి యథాలాపంగా చేశారు, సవరించుకోవాలి. సవరించుకోకుండా పార్టీ వివరణ ఇచ్చింది. నేను అడుగుతాను, తప్పేం లేదండి. నేను అనేది మాట్లాడారు ఒకసారి యథాలాపంగా, దానికన్నా బోల్డని మాట చాలా ఆశ్రయంగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. కానీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు నిలబడినప్పుడు ఎవరున్నారు? ఆంధ్రప్రదేశ్ మీద కోర్టులో కేసులు జరిగినప్పుడు కనపడ్డారు వీళ్ళు. ఒక ఒక ఈయన కలిసిన వ్యక్తి ఒక వచ్చి రాయలసీమలోకి వచ్చి తెలంగాణ వాళ్ళ మహిళల వస్త్రధారణ అది దిష్టి తగిలింది. వస్త్రాన్ని ఒక ఉద్యోగ నీచమైన నాయకుడిని మీరు ఆదరించారా లేదా? నా తెలంగాణ తెలంగాణ కోస్తా రాయలసీమ మహిళల మీద అసభ్యంగా మాట్లాడిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి పదవులు ఇచ్చి గౌరవించారా మీరు? మీ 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 కూటమి తెలంగాణ తిన్న అన్నం మీద వాళ్ళ మహిళల వస్త్రాన్ని మాట్లాడా లేదా? మొదలు ఖండించండి. అది కేసీఆర్ గారు మిగతా వాళ్ళు మాట్లాడిన దాన్ని భూతం విమర్శలు ఒక ఒక వాస్తవానికి పది విమర్శలు కలిపి పది అవాస్తవాలు కలిపి <coughs> చేశారు ఉద్యమం. కానీ ఆ రోజు మీరు ఖండించారా? మీరేదో ఆయన మాటలు మాట్లాడితే మీరు అంత మీరిద్దరు పొలిటికల్గా రాజకీయంగా రెండు వేల పద్నాలుగులో ఎవడు ఎవడంటే ఆయన మీ మీద అమర్యాదగా మాట్లాడారు, తునకలైపోతాడు నేను సినిమా చూడడానికి కేసీఆర్ గారు మాట్లాడారు. మళ్ళీ తిరిగి మీరు స్పందించిన దాఖలా లేవు.
నేను ఎవరిని సపోర్ట్ ఆ రోజు, కానీ రాష్ట్ర విభజన అయిన తర్వాత బాగానే ఉన్నాం కదా, స్టే ఇన్సిడెంట్స్ జరిగినాయి, I'm not denying that అండి. తర్వాత బాగానే ఉన్నాం కదా, ఎందుకు రెచ్చగొట్టుకోవడం అవసరమా? ఎండ వీళ్ళేమో అనవసరంగా తీసుకెళ్ళి బాలుగారి గృహమే పెట్టారు, ఉరుమురి మంగళమే పడ్డట్టు ఆయన అమరదర్ ఈ గానగంధర్వుడిని తీసుకుని, సరే అక్కడ కాదు విగ్రహం, నేను దాని గురించి నేను చేయట్లేదు. ఏంటండి గొడవ? నేను అడుగుతున్నా, మన విగ్రహం ఈయన ఎందుకు మాట్లాడట్లేదు? అబ్సల్యూట్ రాంగ్ అండి. తెలుగు నేను పదమూడున్నర కోట్ల మంది తెలుగు జాతి నాకు కావాలనుకున్నా, భౌగోళికంగా విడిపోయిన మానసికంగా కలిసి ఉండాలని కోరుకున్నా, విత్ డ్యూ రెస్పెక్ట్స్ టు when, దయచేసి వాళ్ళని మార్చుకోమని కోరుతున్నాను. కోమటిరెడ్డి గారిని కూడా సినిమాలు ఏం చేస్తారండి, మీకు తేడా వచ్చిందంటే కళ్యాణ్ గారి సంగతి పెట్టుకోమాకండి, ఉచితంగా సినిమాలు వేస్తానని చెప్పారు ఆయన. ఇదేంటి అనలేరా లేదా? మీరు కళ్యాణ్ గారితో, కళ్యాణ్ గారు కొంత మాస్ వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు, వాళ్ళు తెలంగాణలో మీటింగ్ పెడితే మీరు పెట్టండి ఎంతమంది వస్తారో చెప్తాను. సరే ఏదైతే మాట్లాడుకుందాం, నిజామాబాద్లో పెట్టాలి, నల్గొండ టౌన్లో పెడితే పాతిక వేల మంది ఇరవై వేల మంది అనుకో రూపాయి పెట్టకుండా వచ్చే అభిమానులు ఉన్నారు. కమ్మాట ఎవరు సినిమా ఎవరైనా కానండి. అందువలన ఆయన ఫాలోయింగ్ ఆయనకు ఉంది, బట్ ఆయన దారి తెప్పారు, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం కాడి పడేశారని తప్ప నా ఆవేదన. సత్య అభ్యుదయవాది, ఎంత అభ్యుదయవాది అండి ఆయన. ఆయన చిన్నప్పుడు ఆయన బాప్టిజం అంటే సబ్జెక్ట్ బాప్టిజం తీస్తే చిన్నప్పుడే ఆయన క్రిస్టియానిటీలో నేను చెప్పలేదండి, ఆయన చెప్పింది వాళ్ళిద్దరు పిల్లల్ని ఆర్థోడాక్స్ క్రిస్టియన్ పెంచుకుంటున్న పెంచుతున్నాను అన్నారు ఆయన. ఒక చిన్నప్పుడే యేసుక్రీస్తు బొమ్మని ఇంట్లో పెట్టుకుని పూజించి పూజించేవాళ్ళు, మా చిన్నప్పటి నుంచి యేసుక్రీస్తు ఉండేది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి. సరే నాన్నగారు సిగరెట్ కాల్చుకుంటే ఎన్ని మాట్లాడారు, తర్వాత మళ్ళీ మాట్లాడారు, సార్ మళ్ళీ మారారు. ఆయన కొన్ని విషయాలు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ హంబుల్ రిక్వెస్ట్, రాష్ట్ర హక్కుల కోసం తాడి కాడి పడేయొద్దని చెప్తున్నాను. దయచేసి మీ మనందరం కలిసి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు హుందాగానే మాట్లాడినట్టున్నారు. దయచేసి మీ my humble request you, ఇవాళ కళ్యాణ్ బాబు గారు కూడా మనందరం కలిసి పోరాడాలి. తెలుగు జాతికి దారుణమైన అన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది, నమ్మకద్రోహం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ హోదా కావాలని దాంట్లో కేంద్రంలో టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. మీరు కూడా పూ కారణం రాసుకుని ఎంపీలు అన్నారు, ఎంపీలు మీ దగ్గర ఉన్నారు ఇద్దరు ఎంపీలు, మిగతా దయచేసి దాని మీద my humble request you, humble request you వినయంగా విజ్ఞప్తి చేస్తాను. కామెంట్లు చేసేవాళ్ళు చేసుకోమని చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం. కళ్యాణ్ బాబు గారు మాట్లాడారు, పిచ్చి పిచ్చి అసభ్యమైన కామెంట్ చేసి దుర్మార్గంగా ఉన్నారు, మానవత్వం లేదని మాట్లాడాను. ఇవన్నీ కూడా వారికి, వారి నాయకుడికి, వారి కుటుంబం ఏదైతే వీళ్ళు పెంచిన సంస్కారం కుటుంబానికి వ్యాఖ్యలు రిఫ్లెక్ట్ చేస్తాయి. చూస్తున్నానండి, వ్యాఖ్యలు కంప్లీట్గా చెప్తున్నా, వాళ్ళకి చేస్తాయి ఖచ్చితంగా. వాళ్ళకి నమస్కారం.